మేము అధికారంలోకి వస్తే సంపద సృష్టించి ప్రజలకు పంచుతాము అన్న చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత సంపద సృష్టి కథ పక్కన పెట్టండి, అప్పుల సృష్టి ఎన్ని దారుల్లో ఎంత క్రియేటివిటీ ఉందో అప్పులు తీసుకురావడంలో ఆ క్రియేటివిటీ అంతా ఎగ్జిక్యూట్ చేస్తూ ఉన్నారు. అన్ని తెచ్చిన అప్పులు ఏం చేస్తున్నారు అన్నది ఇప్పటికీ కూడా మిలియన్ డాలర్ల ప్రశ్ననే. ఈ క్రమంలో రాజ్యాంగ విరుద్ధం అని చెప్పి విమర్శలు వస్తూ ఉన్నా వెనక్కి తగ్గని చంద్రబాబు నాయుడు గారి సర్కార్ తొమ్మిది వేల కోట్ల అప్పుల కోసం తొమ్మిది వేల కోట్ల అప్పుల కోసం అంటే Andhra Pradesh mineral development corporation A P M D C ద్వారా తొమ్మిది వేల కోట్ల బాండ్లు జారీ చేయాలని చెప్పి నిర్ణయించారు. ఇది రాజ్యాంగ వ్యతిరేకం, విరుద్ధం అని చెప్పి వార్తలు వస్తూ ఉన్నాయి. నాలుగు వందల ముప్పై ఆరు మైనర్ మినరల్ ప్రాజెక్టులపై ఏపీఎండిసికి హక్కులు ఇచ్చేసింది. క్వారీ లీజ్ హోల్డ్ హక్కులు వాళ్ళకు బదలాయించుకుంటూ ఉత్తర్వులు జారీ చేశారు. ఇది దారుణం. ఎందుకని ఇది మాజీ ఆర్థిక శాఖ మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారి మాటల్లో చెప్పాలి అంటే ఏపీఎండిసి యొక్క భవిష్యత్తు ఆదాయాలను చంద్రబాబు ప్రభుత్వం ప్రైవేట్ వాళ్లకు తాకట్టు పెడుతూ ఉంది అని చెప్పి ఇది రాజ్యాంగ విరుద్ధం అని, ఈ మొత్తం ఏపీ చరిత్రలో అప్పుల కోసం రాష్ట్ర ఖజానాలోకి అఫీషియల్గా ప్రైవేట్ వ్యక్తులను ప్రైవేట్ వ్యక్తులకు యాక్సెస్ ఇచ్చారట. రాష్ట్ర ఖజానాలోకి ప్రైవేట్ వ్యక్తులకు యాక్సెస్ ఇవ్వడం చరిత్రలో ఫస్ట్ టైం. అప్పుల కోసం వాళ్ళు రాజ్యాంగ విరుద్ధంగా ప్రవర్తిస్తున్నారని, ఒకవేళ వాళ్ళకు సమయానికి గనక ఈఎంఐలు రాకపోతే, కిస్తీలు రాకపోతే ఆ ప్రైవేట్ వ్యక్తులు నేరుగా ఖజానాలోకి వెళ్ళి డబ్బు తీసుకోవచ్చు అంటున్నారు. వీళ్ళ తాజా నిర్ణయం ప్రకారం ప్రైవేట్ వ్యక్తులు నేరుగా ఖజానాలో నుంచే డబ్బు తీసుకునే వెసులుబాటట. గతంలో ఎక్కడైనా ప్రభుత్వ కార్యాలయాలను తాకట్టు పెట్టకుండా పెట్టారు అని చెప్పి గగ్గోలు పెట్టారు. ఈవేళ ఏపీఎండిసికి చెందిన మొత్తం గనులు తాకట్టు పెట్టేశారని చెప్పి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు అయితే ఈ నిర్ణయం మీద ఫైర్ చాలా ఫైర్ అయ్యారు. రాష్ట్ర ప్రభుత్వంతో సంబంధం లేకుండా ఆర్బీఐ నుంచే రాష్ట్రానికి వచ్చే నిధులు నేరుగా బాండ్ల కొనుగోలుదారులకు మళ్లించేందుకు అనుమతి ఇచ్చేశారట. ఆర్బీఐ నుంచి రాష్ట్రానికి డబ్బు రావాలి కదా, అట్లా కాకుండా ఈ ఏపీఎండిసి ద్వారా జారీ చేసే బాండ్లు ఎవరైతే కొంటారో వాళ్ళకి సమయానికి కిస్తీలు రాకపోతే అండ్ వాళ్ళకి రావాల్సి ఇవ్వాల్సిన డబ్బు ఆర్బీఐ నుంచి నేరుగా వాళ్ళకే వెళ్తుందట. దారుణమైన నిర్ణయం కదా నిజంగానే.
ఇది రాజ్యాంగ విరుద్ధమైన విధానం. దీనికి అనుమతించిన అధికారులు చాలా చాలా తీవ్ర చిక్కులు ఇరుక్కోబోతున్నారు. నోట్ my words అంటున్నారు బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు. చాలా దారుణం ఇది, పూర్తిగా విరుద్ధం. ఈ అధికారులు పీకల్లోతుల్లో కూరుకుపోబోతున్నారు, మీరు చూస్తూ ఉండండి అని అన్నారు. అప్పుల కోసం ఇలా కష్టాలు చూడండి.